మంగళ శ్లోకములు. ఓం మంగళం గురుదేవాయ మహనీయాయ గురాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం వేదవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. వేదవేద్యుడును మేఘశ్యామలామూర్తియు సకల జన మోహను రూపుడు పుణ్యకీర్తి గలవాడు నాకు శ్రీకృష్ణ పరమాత్మకు మంగళం. ఓం మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజ వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా శరణం ప్రపద్యే. మనోవేగం గలవాడును వాయువేగవంతుడును జితేంద్రియుడును బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడును వాయుసుతుడును వానర సమూహ ప్రముఖుడను శ్రీరామదూతయకు శ్రీ ఆంజనేయునికి శరణు చొచ్చెదను. ఓం కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖా వందే వాల్మీకి కవి కోకిలం. ఓం విష్ణు భక్తాగ్రగణ్యాయ జ్ఞాన వైరాగ్యరాశయ ఇందు బిల్వ నివాసాయ జయదేవాయ మంగళం. విష్ణు భక్త అగ్రగణ్యుడు జ్ఞాన వైరాగ్యనిధియు ఇందు బిల్వ నివాసియకు జయదేవునికి మంగళం. ఓం అయో నిజాయ గురవే గంగా తీర నివాసినే శ్రీరామ భక్త ముక్తాయ కబీర్దాసాయ మంగళం. అయోనిజుడు గంగా తీర నివాసుడు శ్రీరామ భక్త ముఖ్యుడను గురురూపుడునకు కబీరదాసునకు మంగళముగుగాక. ఓం జ్ఞానప్రదాయ లోకాన మనగాయాత్మనే సాక్షాత్ స్వరూపాయ జ్ఞానదేవాయ మంగళం. సర్వజీవులకు జ్ఞానమసంగువాడు పాపరహితుడు పాప మహాపాపాలను భక్షింపజేసేవాడు అగు జ్ఞానదేవునికి మంగళం. ఓం యోగమాయాం సుభూత్వై ముక్తా భయుత్య మంగళం. ఘోరాంకుర భారతసాయ భక్త ముఖ్యాయ మంగళం. యోగమాయం జన్మించిన ముక్తాబాయికి మంగళము. భక్తుల్లో ముఖ్యులకు ఘోరా కుంభారదాసులకు మంగళం. ఓం శ్రీ పాండురంగ భక్తాయ తుకా రామాయణ మంగళం. జ్ఞాన వైరాగ్యముక్తాయ సంతోభయాంతు మంగళం. శ్రీ పాండురంగ భక్తులకు తుకారామునకు మంగళం. జ్ఞాన వైరాగ్యతులకు సంతోపకునకు మంగళం. ఓం మంగళం సద్గురు ఓం మంగళం సద్గురు గురోభ్య సత్తుద్గురోభ్య మంగళం. అసత్ సర్వగురుభ్య అస్తు నిత్య నిరత్య మంగళం. సద్గురువులకు అందరికీ మంగళం. వారి గురువులకున్న మంగళం. వారి గురుదేవులకు అందరికీ మంగళం. నిత్యం సిద్ధించుగాక. ఓం మంగళం విఠలేశాయ పాండురంగాయ మంగళం. పుండరీ పురవాసాయ రుక్మిణీనారాయ మంగళం. విఠలేశునకు మంగళము, పాండురంగునికి మంగళము, పండరి పురవాసుడికి మంగళము, రుక్మిణీనాథునికి మంగళము.